Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే భయం గురించండి. భయం ప్రతి మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక క్షణం ఏదో ఒక విషయం గురించి మనం భయపడుతూనే ఉంటామన్నమాట. అది చిన్నైనా పెద్దయినా ముసలైనా ముతకైనా ఎవరమైనా సరే భయపడాల్సిందే ఏదో ఒక సందర్భంలో. కానీ ఆ భయం వల్ల మనకు తెలియకుండానే ఎన్నో విషయాలనైతే మనం నష్టపోతున్నామండి. ఒక్కసారి నాకు తెలిసినవి నే కొన్ని విషయాలైతే నేను ఈ భయం గురించి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చినట్లయితే అసలు భయం అనేది ఏంటి అని అంటే ఒక కంటికి కనిపించని ఒక శత్రువు అనుకోవచ్చండి. సింపుల్గా ఒక లైన్లో నాకు నేను చెప్పుకునే ఒక లైన్ అనమాట అది. నాకు నేనేం చెప్పుకుంటూ ఉంటాను అని అంటే, భయం అనేది ఏంది అని అంటే మన కంటికి కనిపించని ఒక శత్రువు. అంటే ఎవ్రీడే మనము ఏదో ఒక సందర్భంలో మన కంటికి కనిపించని శత్రువుతో అయితే యుద్ధం చేస్తూ ఉంటాం. అదేంటి అని అంటే అదే ఈ భయం అనమాట. ఇప్పుడు శత్రువు పలాని వాళ్ళు అని చెప్పి మనకు తెలిసుండి వాళ్ళు మన కళ్ళెదురుగానే ఉంటే వాళ్ళతో పో మనం పోరాడడం అనేది, యుద్ధం చేయడం అనేది పెద్ద విషయం కాదు. కానీ ఆ మనిషి హిడెన్ మోడ్లో ఉంటే, హైడ్ అయిపోయి ఉంటే ఆ మనిషితో మనమైతే యుద్ధం చేయలేం. సేమ్ ఇది కూడా అంతేనండి, భయం అనేది కూడా అంతే. మన కంటికి కనిపించకుండానే మనతో నిత్యం మనల్ని వెనక్కి లాగేస్తూ, మనం చెయ్యాలనుకున్న పనులు చేయనీయకుండా, మనం సాధించాలనుకున్న గెలుపుని సాధించనీయకుండా మనతోనే ఉండి మనల్ని అంతం చేయడానికి ప్రయత్నించే ఒకే ఒక అంశమే భయం అన్నమాట. కంటికి కనిపించని శత్రువు. అది ఓన్లీ మనిషికే ఎక్కువ ఉంటుందండి. మిగతా జీవులకి నాకు తెలిసి చాలా తక్కువ ఉంటుంది. మిగతా జీవులకి కూడా భయం అయితే నాకు తెలిసినంత వరకు ఉంటుంది, కానీ కానీ మనకి మనుషులకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అని అంటే ప్రతిదానికి భయం, చిన్నదాని దగ్గర నుంచి పెద్దదానికి. ధైర్యంగా ఒక అడుగు లైఫ్లో వెయ్యాలంటే భయం, ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలంటే భయం, కొత్త మనిషితో మాట్లాడాలంటే భయం, లేదా కొత్త పని చేయాలంటే భయం. ఎందుకు అని అంటే రకరకాల కారణాలు అయి ఉండొచ్చు. మన చుట్టుపక్కల ఉన్న సిట్యువేషన్స్ కావచ్చు, లేదా మనం అప్పటి వరకు పెరిగిన వాతావరణం కావచ్చు, లేదా మనం ప్రపంచంలో చూస్తున్న సిట్యువేషన్స్ కావచ్చు. బట్ ఏది ఏమైనా సరే ఈ భయం అనేది మనల్ని ఎంత నష్టపరుస్తుంది అని అంటే, సపోజ్ ఒక పర్సన్ ఉంటారు. ఆ పర్సన్కి ఏమైనా చే అంటే ఏ పనైనా చేయగలిగే క్యాపబిలిటీ ఉంటుంది, ఏ పనైనా చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ ఆ మనిషి ఏ పనికి ముందుకెళ్ళలేడు అనమాట. ఎందుకంటే భయం. నేను ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే నా ఫ్యామిలీ యాడ నష్టపోతారు అంటే, సపోజ్ ఒక పర్సన్ ఉన్నారు, ఆయన ఒక మంచి ఆర్టిస్టే అనుకుందాం. ఒక మంచి ఆర్టిస్ట్ అంటే మనకు తెలుసు, ఇంటర్నేషనల్ పెయింటింగ్స్ అని, నేషనల్ పెయింటింగ్ ఏవో ఉంటాయన్నమాట. ఒక్కొక్క పెయింటింగు కొన్ని లక్షల్లో, కొన్ని కోట్లలో అమ్ముకుంటూ ఉంటారు. అలాగే ఒక మంచి ఆర్టిస్ట్ ఆయన, కానీ ధైర్యంగా ఒక అడుగు వేసి ఆ ఆర్టిస్ట్ ఏదైతే తన ప్యాషన్గా అనుకుంటున్నాడో దాన్ని తన ప్రొఫెషన్గా మార్చుకోవాలి అని అంటే ఆయనకు భయం. ఎందుకు అని అంటే ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాడు. ఒకవేళ నేను ఇటువైపు వెళ్ళిపోతే నా ఫ్యామిలీని పోషించేది ఎట్లాగా, ఒకవేళ నేను దాంట్లో ఇదైపోయాను అని అంటే నా ఫ్యామిలీ ముందుకు పోదు కదా. ఈ రకరకాల ఆలోచనలు అంటే భయాలు ఆయనలోని ఎదుగుదలనైతే ఆపేస్తూ ఉంటాయన్నమాట. అలాగే లేడీస్ కూడా చాలా మంది అండి, వాళ్ళలో ఎంతో సామర్థ్యాలు ఉంటాయి, ఎంతో టాలెంట్ ఉంటుంది, ఏదైనా సాధించగలిగే శక్తి ఉంటుంది. ఫిజికల్గా they are very strong and mentally also very strong. But ఈ భయం అనేది వాళ్ళని ఆపేస్తుంది అనమాట. ఒకవేళ ఇల్లు దాటి అడుగు బయట పెట్టాము అని అంటే ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న భయం, ఆ బయట ఒకవేళ ఏదైనా ఒక బ్యాడ్ థింగ్ మనం ఎదుర్కోవాల్సి వచ్చే సందర్భము వస్తే మళ్ళీ ఆ విషయాన్ని అనుగుణంగా ఇంట్లో ఏమంటారు అన్న భయం, అంటే నువ్వు బయటకు వెళ్ళడం వల్లే కదా ఇవన్నీ అని ఇంట్లో ఎక్కడ అంటారు అన్న భయం, వాళ్ళ టాలెంట్ కావచ్చు, వాళ్ళ యొక్క శక్తిని కావచ్చు, వాళ్ళ యొక్క రకరకాల విషయాల్లో వాళ్ళు వెనకడుగేయడానికి మెయిన్ కారణం అయితే ఈ భయమేనండి. కానీ నాకు తెలిసినంత వరకు ఈ భయాన్ని దాటి ముందుకు ఒక్క అడుగు వేసాము అని అంటే మనల్ని ఎవ్వరూ ఆపలేరండి. కాబట్టి మాత్రమే దేవుడు మనకి భయం అనే ఒక కంటికి కనిపించని శత్రువునైతే సృష్టించారు. కానీ ఆ భయాన్ని ఎవడైతే ఎవరైతే గెలిచి ముందుకెళ్తారో వాళ్ళకి ఒక చెప్పలేని స్థితిలో ఒక మంచి అచీవ్మెంట్ అయ్యి లైఫ్లో ఒక గొప్ప స్థితిలో అయితే ఉంటారనమాట. కానీ ఎవరైతే నిత్యం భయపడుతూ ఉంటారో, ఏదో నేను ఒక మూవీ చూశాను, ఆ మూవీలో హీరోకి నీళ్ళంటే భయం. అంటే ఆ నీళ్ళని చూసినా భయం, నీళ్ళని తాగాలన్నా భయం, నీళ్ళని తాకాలన్నా భయం, ప్రతిదానికి భయం అనమాట. ప్రతిదానికి భయపడి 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 లైఫ్ లాంగ్ చిన్న విషయాల్ని కూడా ఆయన అను అనుభవించలేకుండా పోతాడనమాట. చిన్న చిన్న విషయాల్ని కూడా లైఫ్ చైల్డ్హుడ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, అట్లా అంతా కూడా ఇదైపోతూ ఉంటుంది కేవలం భయం వల్ల. ఇలాగే మన జీవితాల్లో కూడా మనం భయం వల్లే చాలా కోల్పోతున్నామండి. కావాలంటే ఒక్కసారి రీచెక్ చేసుకొని చూస్తే మీ జీవితాల్లో ఎన్నో విషయాలు ఈ భయం వల్ల కోల్పోయిన విషయాలు బోల్డన్ని ఉంటాయి. కాబట్టి మనం భయపడాల్సినంత అవసరం ఏదీ లేదు. ఎందుకు అనంటే ఆల్రెడీ మనం ఒక విషయం గురించి పదే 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 మనం ఆలోచించుకొని ముందడిగేసినప్పటికీ ఆల్రెడీ దేవుడు నిర్ణయించేసిన జీవితం అయినప్పుడు దాన్ని మనము మార్చాల్సిన అంటే మార్చలేమన్నమాట, ఆ శక్తి మనకి లేదు. మరి మనం ఇలా భయపడతా భయపడతా అక్కడే ఆగిపోవడం వల్ల, అంటే ఇది చేస్తే నాకు చెడు జరుగుతుందేమో, ఇంకోటి చేస్తే చెడు జరుగుతుందేమో, ఇంకోటి చేస్తే చెడు జరుగుతుందేమో అని మనం ఊహించుకొని ఊహించుకొని ఊహించుకొనే మన లైఫ్ని మనకే తెలియకుండా చాలా కాంప్లికేటెడ్గా చేసేసుకుంటా ఉన్నాం. వీలైనంత వరకు భయపడకుండా ముందుకు సాగిపోవడానికి ప్రయత్నించాలి. ఎందుకు అనంటే మనం భయం ఎప్పుడైతే వదిలేస్తామో ఆ ఆ శత్రువుతో మనం పోరాడకుండానే ఆ శత్రువుని తుదిముట్టించినట్టు అయిపోతుందండి. అంటే మనం పోరా పోరాడాల్సిన అవసరం లేకుండానే ఆ శత్రువు యొక్క బారి నుంచి అయితే మనం తప్పించుకోవచ్చు. అది ఏ సందర్భంలో సాధ్యమవుతుందంటే ముందు భయపడడం అయితే మానేయాలి. అది ఏదైనా కానివ్వండి. ఇప్పుడు ఒక విషయం చేయాలి అనే దానికి భయపడడం కంటే ముందుగా ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు okay we will move on, అంతే, ఇది మంచి, దీనివల్ల ఎవ్వరికీ ఎటువంటి హాని జరగదు, మనకే కాదు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఈ విషయం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ధైర్యంగా అడిగేసేసేస్తే మనం ఖచ్చితంగా లైఫ్లో అయితే ముందంతలో ఉంటాము, అందరు ఎక్స్పెక్ట్ చేయలేని స్థితిలో అయితే మనం ఉంటామండి. మీకు ఈ వీడియో కొంచెమైనా యూజ్ అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you so much for watching.